Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇగో డిఎస్సి మొత్తం అయిపోయిందని అనుకుంటున్నారా? మొత్తం అయిపోయింది, ఇక నాకే రాదు అని అనుకుంటున్నారా? మళ్ళీ టైం అంతా వృధా చేస్తున్నారండి. అన్ని రోజు ఫోన్సే, నేను ఎంత చదివినా రాలేదు, మొన్న గట్ల రాసినా రాలేదు, ఇట్లా రాసినా రాలేదు, ఇది ఒకటే ఉంది. సో 50 మార్కులు రాసిన వాళ్ళు సేఫ్, 50 మార్కులు వచ్చిన వాళ్ళు డిఎస్సిలో సేఫ్, 80 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్. ఈ మధ్యలో ఎవరైతే 70 నుంచి 80 వరకు ఉన్నారో వాళ్ళకే పెద్ద ఫ్రస్ట్రేషన్ అయిపోయింది. మేము సర్టిఫికేట్స్ తీసుకోవాలా వద్దా, సర్టిఫికేట్స్ మళ్ళీ అప్లై చేయాలన్నా వద్దా, మళ్ళీ 1:3లోకి వస్తుందా రాదా, మళ్ళీ మేము చదువుకోన్నా వద్దా, మేము టెట్ రాయన్నా వద్దా. మీరు ఇలా కన్ఫ్యూజన్ కావద్దు, కన్ఫ్యూజ్గా కావద్దు అని అంటే ఈ వీడియో చూడవలసిందే, ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు. ఆ కామెంట్స్ మాత్రం తప్పకుండా రాయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం తప్పకుండా ఇంకని కాదు దేనికైనా ఉపయోగపడతాయి కదా. సో ఒక్కసారి తీసుకుంటే మనకు లైఫ్ లాంగ్ వస్తాయి కాబట్టి మీకు ఎవరైనా ఏమైనా తక్కువ ఉంటే సర్టిఫికేట్స్ అవి తీసుకొని ప్రశాంతంగా ఉండాలి. మనకు 1:3లకు పిలిస్తే పోవచ్చు, 1:2లకు పోతే అక్కడ పోదాం, 1:1లకి పిలిస్తే అక్కడికి పోదాం. మన మళ్ళీ ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? వస్తుందా రాదా? వస్తే వస్తుంది. అరమార్కుతోటి పోయే ఉద్యోగము వస్తుందా రాదా అనే విషయం ఎవ్వరికి తెలియదు. మనకి ఎప్పటి వరకు మనకు అక్కడ టికెట్ తీసుకుని బుకింగ్ దగ్గర టికెట్ తీసుకున్నంత ఉంటుంది, ఇలా అక్కడ వరకే కట్ ఆఫ్ అని. సో అది తెలియదు కాబట్టి దాని గురించి ఆలోచిస్తూ మన టైంని, మన సమయాన్ని అస్సలే వృధా చేసుకోకండి. మీరు ఎవరైతే లీడ్లో ఉన్నారో ప్రతి ఒక్కరూ లీడ్లో లేకున్నా లీడ్లో ఉన్నా ఆ సర్టిఫికేట్స్ ఏవైతే అవసరం ఉన్నాయో అవి తీసేసుకొని ప్రశాంతంగా ఉండండి. ఎప్పుడు
ఎప్పుడు జనరల్ లిస్ట్ వేస్తాడో.
ఆ లిస్టు, ఆ జనరల్ లిస్ట్ వేస్తాడా లేకపోతే 1:3 వేస్తాడా, ప్రభుత్వంకి తెలుసు కదా అవన్నీ. సో దీనికోసము మళ్ళీ మేము స్కూల్లో జాయిన్ కావాలా వద్దా, మళ్ళీ మేము టెట్టు మీద కూర్చోవాలా వద్దా, మళ్ళీ ఎక్కడ చదవాలి వద్దా. సో ఇప్పుడు తెలిసిపోయింది మనకు. ఇప్పుడు ఎందుకంటే ఈ పరిస్థితుల్లో ఫైనాన్షియల్గా ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు 14 గంటలు చదవకుండా చలో మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి తప్పకుండా. ఎందుకంటే ఫిర్సే షురూ కరింగే, ఎందుకంటే అంత అయిపోయిందా, ఇప్పుడు ఇదేనా మన లాస్ట్ ఇంకా అటెంప్ట్, మళ్ళీ మనం అటెంప్ట్ వేయమా, ఇంకా మధ్యలో ఏ జాబ్ లేదా, ఇది కాకపోతే వేరేది వస్తుంది. ఎక్కడ చదివిన చదువు ఉపయోగం లేకుండా పోతుందా అండి? అస్సలే పోదు. దానికోసం మీరు టైం అంతా వృధా చేసుకొని ఓ ఫోన్లు చేసుకుంటా 24 గంటలు ఫోన్లు చూసుకుంటా 24 గంటలు ఫోన్లు చేసుకుంటా, ఇది వస్తుందా రాదా, అది వస్తుందా, వస్తే మనకి ఇస్తారు, మన పేరు ఎట్లాగో అందులో వస్తుంది. సో దానికి రెడీ అయ్యి రెడీగా ఉందాం, వస్తే పోదాం, లేదంటే now start, let start, మళ్ళీ ఫిర్సే షురూ కరింగే. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ ఫిర్సే షురూ కరింగే. ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన రోజు తుదికీలో కూడా తప్పులు ఉన్నాయని చెప్తున్నాడు. సో ఎలా మారుతుందో, ఎప్పుడు వస్తుందో, ఎవరికి ఎంత కట్ ఆఫ్ వస్తుందో అనే విషయం తెలియదు కాబట్టి సర్టిఫికేట్స్ అయితే మొత్తం రెడీ చేసుకొని ఇక లిస్టులో పేరు వచ్చినాకనే సర్టిఫికేట్స్ రెడీ చేసుకుందామని చాలామంది కూర్చున్నారు. నాకు వస్తుందో రాదో, ఎందుకంత తిరగాలి అని అంటున్నారు. ఇది దానికోసం దేనికైనా వస్తుంది, మరి చదువుడు ఎందుకండి కదా. ఇప్పుడు మనం చదువుతున్నాము, దేనికో ఒక దానికి ఉపయోగపడుతుంది కదా, చదివే వేస్ట్ ఏం కాదు కదా. అంత లక్ష్యం ఉన్న వాళ్ళు చదువుకోవాలి కదా, లేకపోతే అనవసరంగా ఉట్టిగా అటెంప్ట్ చేయాలి, ఓ 2-3 రోజులు కూర్చోవాలి, ఓ నెల రోజులు కూర్చోవాలి, అంత వేస్ట్ ఎందుకు కదండి. మనకు లక్ష్యం పెట్టుకొని ఖచ్చితంగా చదువుతున్నారు. ఇది కాకపోతే వేరేది, వేరే కాకపోతే వేరేది. మీకు ఎక్కడైనా సరే మీరు ఇక్కడ ఇట్లా చదువుకున్న వాళ్ళు కూడా ప్రైవేట్లో డెమో ఇవ్వని వాళ్ళు కూడా మళ్ళీ డెమో ఇస్తున్నారు. డెమో ఇస్తే 30,000 జీతం వస్తుంది. డెమోలు కూడా 30, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా 30,000 వరకు జీతాలు ఉన్నాయి. అంటే మీరు చదివిన చదువు ఎక్కడికి వెళ్ళదు, కాన్ఫిడెన్స్గా ఉండాలి. ఫిర్సే షురూ కరింగే, ప్రతి దానిలో అంతా అయిపోయింది అనుకున్న రోజులు అంతా అయిపోయిందని ఎప్పుడు అనుకోవద్దు. మనకు ఇక్కడ శ్వాస, ఇక్కడ ఎప్పుడైతే మన శ్వాస ఆడుతుందో అప్పటి వరకు ఏది అంతం కాదు. ఎప్పటి వరకు మనలో ఉన్న ఆత్మవిశ్వాసం, మనలో ఉన్న కాన్ఫిడెన్స్ తగ్గిపోయే వరకు ఎప్పుడు ఏది అంతం కాదు. ఓన్లీ చదివే అని కాదు, డిఎస్సి అనే కాదు, మన బాధ్యతలైనా మనకు ఉన్న ఏంటి సమస్యలైనా సరే, మనకు ఎంత పెద్ద సమస్య వచ్చినా ఏదొచ్చినా మనిషిలో కాన్ఫిడెన్స్ తగ్గిపోనంత వరకు ఏది అంతం కాదండి. సో అంతమైపోయింది అని అనేటప్పుడు అనుకున్న రోజులప్పుడు నాకు ఒక స్టోరీ గుర్తొస్తుంది. స్టోరీ కాదండి, రియల్. నేను అదే గుర్తు చేసుకుంటాను, నాకు మళ్ళీ ఎనర్జీ వస్తుంది. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, మొత్తం వినండి ప్లీజ్, దయచేసి వినండి, మీకు కూడా ఎనర్జీ వస్తుందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మధ్యలో సోది ఏంది మేడం అని అనకండి, ఏదో నాకు చెప్పాలనిపిస్తుంది చెప్తున్నాను. ఇగో 10 బిల్డింగ్లు, 10 బిల్డింగ్లు మొత్తం 10 బిల్డింగ్లు కాలిపోతున్నాయండి. 10 బిల్డింగ్లు అక్కడ కాలిపోతుంటే మొత్తం అక్కడ ఆ కాలనీ వాళ్ళు అందరూ వచ్చి అక్కడ చూసేసరికి మొత్తం 10 బిల్డింగ్లకు మంటలు అంటుకుంటాయి. ఏదో చిన్న మిస్టేక్ వల్ల అంటుకుంటుంది. సో అంటుకునేటప్పుడు అందులో ఒక బిల్డింగ్లో ఉండే మనిషి, ఆ బిల్డింగ్ ఎప్పుడైతే మొత్తం కాలిపోయిందో అందులో ఉన్న మనిషి కొన్ని రోజుల తర్వాత స్వర్ణాక్షరాలతో, ప్రపంచంలో స్వర్ణాక్షరాలతో చరిత్రను సృష్టించాడండి. సరే, చరిత్రను సృష్టించాడు. అతను ఎవరు తెలుసా? Thomas Alva Edison. అది అందరికీ తెలుసు, మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం. నువ్వు చెప్పవలసిన అవసరం లేదు మేడం, మేము వింటున్నాం అన్నా కూడా నేను చెప్తానండి. ఎందుకంటే థామస్ ఎల్వా ఎడిసన్ గురించి మన అందరికీ తెలుసు, మన టీచర్స్ చెప్పారు, మనం బుక్స్ చదివాము, పేపర్లు చదివాము. ఆయన గురించి చదివితే అప్పుడు స్టార్టింగ్ నుంచి, ఆయన స్కూల్ నుంచి, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మోటివేటే మనకు. సో అక్కడ ఆయన మళ్ళీ ఏం చేశారో ఒక్కసారి మళ్ళీ నా మాటల్లో కొద్దిగా వినండి కొంచెం. ఆ థామస్ ఎల్వా ఎడిసన్ ఎవరండి? బల్బును ఆవిష్కరించింది. బల్బును ఆవిష్కరించింది. ఈరోజు మనం వెలుగులో ఉంటున్నాము అంటే దానికి కారణం థామస్. మరి థామస్ అలా ఎలా అయ్యారో ఒక్కసారి చూద్దాము. ఈయనే 10,000 సార్లు ఎక్స్పెరిమెంట్ చేశారంట అండి. 10,000 సార్లు థామస్ ఎల్వా ఎడిసన్ 10,000 సార్లు ఎక్స్పెరిమెంట్ చేస్తే 9,999 సార్లు ఫెయిల్ అయ్యారండి. 9,999 సార్లు. ఎంత ఓపిక చూసారా? సక్సెస్ అనేది ఓపికతోటి వస్తుందండి. సో లాస్ట్ 10,000 టైములు, 10,000 సారి ఆయనకు సక్సెస్ అనేది దొరికింది. ఎప్పుడంటే 1914 డిసెంబరు 9, 1914 డిసెంబరు 9 రోజు ఆ 10 బిల్డింగ్లల్లో ఒక బిల్డింగ్ మొత్తం కాలిపోతుంది. అన్ని బిల్డింగ్లు కాలిపోతున్నాయి, కానీ అందులో నుంచి ఒక బిల్డింగ్ స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటే అందులో థామస్ ప్రయోగశాల ఉంది కాబట్టి అది స్పెషల్. అందరూ ఆ బిల్డింగ్నే చూస్తున్నారు, అన్నీ కాలిపోతున్నాయి కానీ ఆ బిల్డింగ్నే చూస్తున్నారు అయ్యో అని. సో అప్పుడు రాత్రి ఏదో మిస్టేక్ చిన్న కారణం వల్ల ఆ బిల్డింగ్ అలా కాలిపోతుంటే థామస్ వేరే ఇంట్లో ఉంటున్నాడంట. ఆ ఇంట్లో వచ్చేసి ఆ ఇంట్లో అందరూ వచ్చి ఇదిగో ఇదిగో చూసారా నీ బిల్డింగ్ ఎలా కాలిపోతుందో, జర రండి బయటికి రండి అంటే థామస్ వాళ్ళ కొడుకు 24 సంవత్సరాలు, తను 24 సంవత్సరాల కొడుకున్నాడు థామస్కి. తను బయటికి వచ్చి చూసేసరికి తన వాళ్ళ నాన్న ప్రయోగశాల ఎక్కడైతే ప్రయోగశాలను నిర్మించుకున్నాడో, ప్రయోగాన్ని నిర్మించుతున్నాడో ఆ బిల్డింగ్ కాలిపోతుంటే థామస్ వాళ్ళ కొడుకుకు బాధ అనిపించి, నాన్న నాన్న రా, నువ్వు బయటికి రా, మన బిల్డింగ్ మొత్తం కాలిపోతుందని చూపిస్తాడంట. అప్పుడు చూయించినప్పుడు థామస్ తన బిల్డింగ్ని చూస్తూ అక్కడే నిలబడిపోయి, ఒరే నాన్న నువ్వు నా చేయి పట్టుకో, మనం దగ్గరికి వెళ్దామంటే అక్కడ కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడట. అరే నాన్న నువ్వు నా అమ్మని తీసుకురారా అని అన్నాడట. సో నాన్న అమ్మని తీసుకురమ్మని చెప్తున్నావు, మన బిల్డింగ్ కాలిపోతుంది, అమ్మ వచ్చి ఏం చేస్తుంది ఇక్కడ, అమ్మ వచ్చి ఏం చేస్తుంది ఇక్కడ అని అంటే, అమ్మ ఇప్పుడు వినండి థామస్ ఎంత మంచి ఆన్సర్ ఇచ్చాడో. థామస్ ఇచ్చిన ఆన్సరు గూస్ బంప్స్ వస్తాయి మనకు. తను ఏం చెప్పాడంట కొడుకుకి, ఒరే మీ అమ్మ వచ్చి ఏం చూస్తుంది అంటున్నావు కదరా, నేను ఇక్కడ ప్రయోగశాల నిర్మించుకున్నాను, ఇక్కడ ప్రయోగం చేసుకున్నాను. సో ఆ ప్రయోగంలో నుంచి వచ్చే మంట ఎంత అద్భుతంగా ఉంటుందో అమ్మని ఒకసారి చూడమనరా అని చెప్తాడట. సో చూసారా అది ఆన్సర్, అది ఎంత ఓపిక, ఎంత కూల్గా ఉండే విషయం అది, ఎంత కూల్గా మనస్తత్వం ఎంత కూల్గా ఉండే విషయం చూసారా అది. సో అప్పుడు వాళ్ళ కొడుకు చెప్తాడట, ఏం మాట్లాడుతున్నావు నాన్న నువ్వు, మొత్తం అది అయిపోతుంది మనకు, నీ యొక్క కష్టం, నీ యొక్క కష్టం, నీ యొక్క జీవితం, నీ యొక్క డబ్బులు, నీవు శ్రమించింది ప్రతి ఒక్కటి అందులో కాలిపోతుంది. నువ్వు పెట్టుకున్న ప్రతి అంటే నువ్వు లైఫ్లో నీకు అదే టార్గెట్ అని పెట్టుకున్నావు, అదే లక్ష్యం అని పెట్టుకున్నావు, నీ లక్ష్యం మొత్తం కాలిపోతుంది నాన్న. ఆ కాలిపోతుంటే నువ్వు అమ్మని తోలుకురమ్మని చెప్తున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని చెప్తాడట. అదేరా అందుకే చెప్తున్నాను, నా అమ్మ నా కష్టం ఉంది కదా, అందులో నా కష్టం ఉంది, నా డబ్బుకు విలువ ఉంది, నా విలువలు, నా లక్ష్యము, నా లక్ష్యం యొక్క ఫైర్, నా లక్ష్యం యొక్క మంట ఎలా వస్తుందో అమ్మ చూస్తే అమ్మకు తెలుస్తుందిరా అన్నాడట. సో అప్పుడు వాళ్ళ నాన్న ఏం చెప్తాడట, నాన్న నీ కష్టం మొత్తం, నీ లక్ష్యం కాలిపోతుంది నాన్న, అక్కడ కాలిపోయింది మొత్తం, బర్బాద్ అయిపోయింది మనది అన్నాడంట. అప్పుడు థామస్ చెప్పాడంట, మన తప్పులు కూడా అయిపోయాయిరా, తప్పులు కూడా కాలిపోతున్నాయి, మన మిస్టేక్స్ ఏవైతున్నాయో అవి కూడా కాలిపోతున్నాయని చెప్పాడంట.
ఎంత మంచి ఆన్సర్ అంటే మనము ఆ ప్రయోగాన్ని ప్రయోగించడానికి ఎన్నైతే తప్పులు చేశామో, ఎన్నైతే మిస్టేక్ చేశామో అవి కూడా కాలిపోతున్నాయని చెప్పాడంట. సో అదే రోజు రాత్రి Times reporter time New York Time reporter వచ్చి ఆ రోజు ఇంటర్వ్యూ తీసుకున్నాడట. థామస్ ఇంటర్వ్యూ తీసుకొని, మీరు ఇన్ని రోజులు కష్టపడ్డారు కదా, ఇలా కష్టపడ్డారు కదా, ఇలా ఒక్క నిమిషంలో బుగ్గ మొత్తం గాలిలో కలిసిపోయింది, మంటలో కలిసిపోయింది, మీ ఫీలింగ్ ఏంది అని అడిగాడంట. సో అప్పుడు థామస్ ఇలా చెప్పాడట. థామస్ ఏం చెప్పాడట తెలుసా? ఆన్సర్ వినండి, ఆన్సర్ వినండి, అది మైండ్లో కూర్చుంటుంది ఆన్సరు. థామస్ అయితే ఎలా చెప్పాడు చూడండి. నిజంగా నేను చాలా కష్టపడ్డాను, నాకు ఈ రోజుకు 67 సంవత్సరాలు, నాకు ఈరోజు 67 సంవత్సరాలు, నేను ముసలివాడిని అయిపోయాను, నాకు కూడా అలసిపోయాను. బట్ ఫిర్సే షురూ కరింగే, ఫిర్సే షురూ కరింగే, మళ్ళీ స్టార్ట్, now let start అన్నాడంట. చూసారా, now let start అన్నాడంట. సో 67 సంవత్సరాల మొత్తం కష్టం మన మంటల్లో కాలిపోయిన తర్వాత కూడా మళ్ళీ స్టార్ట్ చేద్దామన్నాడట. ఆ రోజు తన ఆలోచనే మనకి ఈ రోజు వెలుగులో కూర్చుండబెడుతుంది. తన ఆ రోజున్న ఆలోచనకి ఈ రోజు ప్రపంచం నడుస్తుంది. మనం వెలుగులో ఉంటున్నాం. ఈరోజు బల్బు లేకపోతే ఏది లేదు, ఈరోజు వెలుగు లేకపోతే ప్రపంచమే లేదు, ప్రపంచం చీకటి అన్న విషయం ఎంత మనకు తెలుసు. ప్రతి ఒక్క విషయం మనకు తెలుసు. వెలుగులో ఉన్నాం ఎలా ఉంటాము, చీకట్లో ఉంటే ఎలా ఉంటాము. థామస్ ఆ రోజు అలా ఆలోచించకపోతే 10,000 సార్లు, 10,000 సార్లు, 9,999 సార్లు నువ్వు ఓడిపోయిన తర్వాత కూడా 10,000 సారి నువ్వు 10,000 సారి నువ్వు ప్రయోగించింది మళ్ళీ సక్సెస్ అయ్యావు కాబట్టి ఈరోజు మేమందరం వెలుగులో ఉంటున్నాం. ఆ రోజు నువ్వు అలా ఆలోచించకపోతే ఈరోజు మేము వెలుగులో కూర్చునేదే కాదు. సో మళ్ళీ ఒకటే గుర్తుంచుకోవాలి, ఫిర్సే షురూ కరింగే, ఫిర్సే షురూ కరింగే, మళ్ళీ స్టార్ట్. ఇదే అని కాదు, ఎక్కడైనా సరే, ఇంట్లో బాధ్యతలైనా సరే, ఆ బిజినెస్లో సమస్యలైనా సరే, ఇంట్లో సమస్యలైనా సరే, మన మన మనిషిలో ఎప్పటి వరకైతే శ్వాస కదులుతుందో, శ్వాస ఆడుతుందో అప్పటి వరకు ఫిర్సే షురూ కరింగే. ఇదొకటే గుర్తుపెట్టుకోండి. నిజంగా నాకు ఎప్పుడైనా మొత్తం అయిపోయింది అనుకున్న రోజు నాకు తప్పకుండా థామస్ గుర్తొస్తాడండి. అలా గుర్తొచ్చినప్పుడు నాకు ఎనర్జీ లెవెల్స్ వస్తాయి, మళ్ళీ స్టార్ట్ చేద్దామని. చాలాసార్లు నేను చిన్న చిన్న దాంట్లో కూడా ప్రయోగాలు చేసుకున్నాను. ఒక రోజున ఫ్లవర్ వాజ్ మంచిగా రెడీ చేసుకున్నాను, అది విరిగిపోయిందండి. విరిగిపోయిన తర్వాత నాకు ఒకటేసారి బాధ అనిపించింది, కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చాయి. మళ్ళీ ఫిర్సే షురూ కరింగే గుర్తొచ్చింది, మళ్ళీ స్టార్ట్ చేశాను. నేను ఒక షోకేస్లో పెట్టుకున్నాను, అది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు డిఎస్సి అయిపోయిందని కాదు, ఏది అయిపోదు. ఎప్పటి వరకైతే మన మెదడులో కాన్ఫిడెన్స్ ఉంటుందో, మన మనసులో కాన్ఫిడెన్స్ ఉంటుందో, మన మొహంలో కాన్ఫిడెన్స్ ఉంటుందో, మన ఆలోచనలో కాన్ఫిడెన్స్ ఉంటుందో అప్పటి వరకు అంతం కాదు, ఏది అంతం కాదు. మన ఆలోచనలు ఎప్పటి వరకైతే నడుస్తుంటాయో మనం ఎప్పుడు అంతం కాము, మన లక్ష్యం అంతం కాదు. 67 సంవత్సరంలో థామస్ ఫిర్ సే షురూ కరింగే అన్నాడు. మనం ఎంతండి, మన ఏజ్ ఎంత, మనం ఎంత, ఏదో ఒకదానికి పట్టుకొని మనం మొత్తం లైఫ్ ఎంత అయిపోయింది, ఇదే లైఫ్ అన్నట్టు కాకుండా సమయాన్ని వృధా చేసుకోకుండా now let's start అండి. ఈ రోజు మీరు బుక్కుల మీద కూర్చుంటున్నారా? ఈ రోజు టెట్ చదువుతున్నారా? ఈ రోజు డిఎస్ చదువుతున్నారా? రోజు 14 గంటలు చదవకుండా రోజు 2-3 గంటలైనా చదవండి. ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి. ఇది కాకపోతే వేరేది, వేరేది కాకపోతే వేరేది. నేను అదే చెప్పాను కదే, ఇది మొత్తం మీరు మంచి ప్రాక్టీస్ అయిన వాళ్ళు కూడా, మొన్న ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఇంతకుముందు డెమోలు ఇస్తే ప్రైవేట్లో సెలెక్ట్ కాకపోతే మొన్న చదివిన చదువుకి మళ్ళీ డెమోకు సెలెక్ట్ అవుతున్నారండి. 30,000 వరకు వస్తున్నది మన ప్రైవేట్లో కూడా. అంటే మనం చదివిన చదువు, మనము చేసిన కష్టం ఎప్పుడు వృధా పోదు. ఇదే రూపంలో కాకుండా ఇంకా వేరే రూపంలో వస్తుంది. కాబట్టి మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తక్కువ చేసుకోవద్దు. థామస్ని ఒక్కరిని గుర్తుపెట్టుకోండి, మన జీవితానికి సరిపోతుంది. 67 సంవత్సరాల ముసలాయన, 67 సంవత్సరాల ముసలాయన ఫిర్సే షురూ కరింగే అంటూ మనని వెలుగుని పంచుకున్న అతను ఈరోజు ప్రపంచం మొత్తం వెలుగులో ఉంటుందంటే థామస్ అల్వా ఎడిసన్ ప్రతి ఒక్కరికి తెలుసు. లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి.